దీనికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు అందరూ కూడా నడుము బిగించి ముందుకు వచ్చి నిర్మూలించేందుకు అందరూ కూడా సహకరించాలి. తల్లిదండ్రులు కానీ మిగతా వాళ్ళకి ఎక్కడున్నా కూడా ఈ డ్రగ్స్, గాంజా కానీ ఎక్కడున్నా కూడా ఇట్లా అమ్ముతున్నారు, దాని గురించి ఏ మీ పిల్లలు ఇట్లా సేవిస్తున్నట్టు తెలిసినా కూడా మీరు ఇమీడియట్లీ పోలీస్ దృష్టికి తీసుకురావాలని చెప్పి మీ అందరూ కూడా కోరుతున్నాను. అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలని కోరుతున్నాను. ప్రతి ఒక్క చోట కూడా మనం తెలిసినట్టయితే గాంజాని పండించుడు కానీ, ట్రాన్స్పోర్ట్ చేసుడు కానీ, అమ్ముడు కానీ ఇవన్నీ కూడా.
ఏ విధంగా ఎస్ఐ గారు, ఆర్కేపీ ఎస్ఐ గారు, మన ఎస్ఐ గారు అందరూ కూడా ముందర మన ఫోర్స్ను ఒక లైన్లో వేయించండి. ఇంటూస్ కానీ, ఇంటూస్ లాస్ట్లో ఇంటూస్ కానీ మన వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మళ్ళీ ఒకసారి వివరించుకుందాం. మందమర్రి కాకుండా మన రాష్ట్రంలో ప్రస్తుతం చూసినట్లయితే గాంజాయి యొక్క తీవ్రత ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క గాంజాయి దానివల్ల కలిగే దుష్ప్రభావాలు ఏ విధంగా ఉన్నాయి, మనిషి యొక్క జీవితం పైన ఏ విధంగా ప్రభావం చూపిస్తూ ఉంది అన్న అంశం పైన జనాలలో ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి ఈ యొక్క అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మనం మందమర్రి సర్కిల్ పోలీస్ తరఫున ఈ యొక్క ర్యాలీని నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీని గురించి మరియు ప్రస్తుత పరిస్థితుల గురించి మాట్లాడవలసిందిగా Mandamarri circle inspector of police Sasireddy sir గారిని కోరుతున్నాము. Thank you.
నేటి International Anti Drugs and Anti Human Trafficking Day అంతర్జాతీయ ముఖ్య అతిథి బెల్లంపల్లి ఏసీపీ సార్ గారికి, సింగరేణి మందమర్రి ఏరియా జిఎం గారికి మరియు ఇక్కడ ఇతర రామకృష్ణపూర్, మందమర్రి, కాసిపేట, దేవపూర్ పోలీస్ స్టేషన్ సంబంధించి కూడా అందరూ ఇక్కడికి రావడం జరిగింది మా సిబ్బందితో పాటు. మరి మీకు అందరికీ తెలుసు డ్రగ్స్ అనేది ఏ రకంగా ఎఫెక్ట్, మనిషికి ఏ రకంగా ఎఫెక్ట్ కలిగిస్తుందో. డైరెక్ట్ ఇది బ్రెయిన్కి మనము వేరే రాష్ట్రాలు చూసినట్టయితే పంజాబ్ కానీ హర్యానా కానీ చేయి దాటిపోయింది. అది ఏమైందంటే ఇట్లనే మాదక ద్రవ్యాలు అనేది ఎక్కువైపోయి కంట్రోల్ కాక అక్కడ ఇప్పుడు అందరూ కూడా ఇబ్బంది పడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దానికోసం మన ప్రభుత్వం కూడా కట్టుబడి దీనికి నిర్మూలించేందుకు కఠిన చర్యలు తీసుకునేందుకు సమూలంగా నిర్మూలించేందుకు కూడా పాటుపడుతుంది. దాంట్లో భాగంగా anti drugs, narcotic anti drugs state wide team కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క స్కూల్లో కూడా యాంటీ డ్రగ్స్ కమిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మరి మనం చూసినట్టయితే చాలా చోట్ల తల్లిదండ్రుల సూపర్విజన్ లేక పిల్లలు ఒక వాళ్ళకున్న వెదర్తో, క్లైమేట్లో, ఇతర ఇతర స్నేహాలతో డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళ యొక్క ఆర్థికంగా, శారీరకంగా, మెంటల్గా అందరూ కూడా కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు అందరూ కూడా నడుము బిగించి ముందుకు వచ్చి నిర్మూలించేందుకు అందరూ కూడా సహకరించాలి. తల్లిదండ్రులు కానీ మిగతా వాళ్ళకి ఎక్కడున్నా కూడా ఈ డ్రగ్స్, గాంజా కానీ ఎక్కడున్నా కూడా ఇట్లా అమ్ముతున్నారు, దాని గురించి ఏ పిల్లలు ఇట్లా సేవిస్తున్నట్టు తెలిసినా కూడా మీరు ఇమీడియట్లీ పోలీస్ దృష్టికి తీసుకురావాలని చెప్పి మీ అందరూ కూడా కోరుతున్నాను. అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలని కోరుతున్నాను. ప్రతి ఒక్క చోట కూడా మనం తెలిసినట్టయితే గాంజాని పండించుడు కానీ, ట్రాన్స్పోర్ట్ చేసుడు కానీ, అమ్ముడు కానీ ఇవన్నీ కూడా నేరం. దాంతోపాటు ఇంతకుముందు గాంజా సేవించే పిల్లలు ఏదైతే ఉందో వాళ్ళ పిల్లలు కదా, చదువుకునే పిల్లలు అని చెప్పి మనం కౌన్సిలింగ్ చేసి పంపించేది. కానీ ఇప్పుడు వాళ్ళ మీద కూడా మీ పెడ్లర్స్ కింద కేసు పెట్టడం జరుగుతుంది, కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి, ఎవరు కూడా వాటి జోలి పోకుండా వాటిని నిర్మూలించేందుకు అందరూ నడుము కట్టి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రామ్కి వచ్చేసినట్టు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Thank you sir. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సింగరేణి ఏరియా జిఎం గారిని కోరుచున్నాము.
ఈరోజు డ్రగ్స్ నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ మెంబర్స్, మా సింగరేణి ఉద్యోగులు, ఇతర కార్మికులు, ముఖ్యంగా స్కూలు విద్యార్థులు, మందమర్రి పట్టణవాసులు అందరికీ మీ శుభోదయం తెలియజేస్తూ, ముందుగా నన్ను ఈ మందమర్రి ఏరియాలో సింగరేణి కాలనీస్లో జిఎంగా కూడా పనిచేస్తూ మరి నాకు మరింత బాధ్యత ఉన్నదని తెలియజేస్తూ ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఒక చక్కటి కార్యక్రమం. డ్రగ్స్ మీద అవగాహన కల్పించేందుకు, దానివల్ల జరిగేటువంటి కష్టాలు, నష్టాలు, అరిష్టాలు అవన్నింటి మీద అందరికీ అవగాహన కల్పించేందుకు మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనికి గాను వారందరికీ నేను ధన్యవాదాలు మరియు అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. డ్రగ్స్ వల్ల జరిగే నష్టం మన సిఐ గారు వివరించారు. ఒక మనిషి యొక్క శారీరక, మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీసేటువంటి మహమ్మారి ఈ యొక్క మాదక ద్రవ్యాలు. కాబట్టి మనందరం తీసుకోవాలి.
ప్రపంచవ్యాప్తంగా చూసినట్టయితే కొన్ని బిలియన్ డాలర్ల మార్కెట్ ఈ డ్రగ్స్ మీద నడుస్తుందని మనం ఇంటర్నెట్లో చూసినా పేపర్లలో చదివినా తెలుస్తూ ఉంది. అంటే డ్రగ్స్ మహమ్మారి అనేది అంత లోతుగా పాతుకుపోయింది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మందిని నిర్వీర్యం చేస్తుంది ఈ డ్రగ్స్ మహమ్మారి. కాబట్టి ఇప్పుడు మనందరం దీనికై ఎలాంటి ఆకర్షణకు లోను కాకుండా ముఖ్యంగా యువత అందరూ కూడా.
తెలియని వాళ్ళతో మీ దోస్తాన్ని చేయడం వల్ల మీ జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి. మీరు మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు రక్తాన్ని చెమటగా మార్చుకొని ఈరోజు పనిచేస్తూ ఉంటే అక్కడ కొంతమంది తెలిసి తెలియక మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని, మీరు చక్కటి వాళ్ళే, మీరు చక్కగా చదువుకునే వాళ్ళే, కొంతమంది వల్ల మీరు చెడిపోవడం జరుగుతూ ఉన్నది. మా నమ్మకం ఉన్నది ఈరోజు మరి ఏసీపీ గారి, సిఐ గారి డిపార్ట్మెంట్ అండర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ ప్రోగ్రాంతో మీరు చక్కగా మారుతారని, మీరు తల్లిదండ్రులతో అనుకూలంగా ఉండి భవిష్యత్తు మంచిగా బాగు చేస్తారు.